Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ ఎన్నికల పోరులో పైచేయి సాధించేందుకు రెండు ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, వైఎస్ఆర్ congress పార్టీలు మైండ్ గేమ్కు తెరతీశాయి. ప్రత్యర్థిని మానసికంగా బలహీనం చేసి వారిపై వారికే నమ్మకం సడలిపోయేటట్టు చేసేలా సర్వేలు ప్రకటించేసుకుంటున్నారని, ఓటర్లకు నేరుగా ఫోన్ సందేశాలు కూడా పెడుతున్నారని సమాచారం. ఎన్నికల సమయంలో ఎత్తుకు పై ఎత్తులు వేయడం, ప్రత్యర్థి వర్గం కదలికలను తెలుసుకోవడం సహజంగా జరుగుతుంది. కానీ ప్రత్యర్థి వర్గం కంటే ఒకడుగు ముందు ఉండాలని tdp, ycp భావిస్తున్నాయి. ycp ఈ మైండ్ గేమ్లో ముందుంది. సర్వేల పేరుతో ysrcp అభ్యర్థులకు ధైర్యం చెబుతున్నారు. అభ్యర్థులకు వచ్చే ఓట్ల పర్సెంటేజ్ ఎంత అనేది డేటా బ్యాంకు ద్వారా నియోజకవర్గంలోని ఓటర్లకు ఫోన్ మెసేజ్లు పంపిస్తున్నారని సమాచారం. ఈ స్ట్రాటజీని కొంతమంది janasena అభ్యర్థులు కూడా అలవరుచుకున్నారట. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం janasena అభ్యర్థి Thota Chandrasekhar పీకే సర్వే, సీఓటర్ సర్వే, నీల్సన్ సర్వే అంటూ ఏవేవో సర్వేల పేరుతో తాను ముందున్నానని ఆ నియోజకవర్గంలోని మెజారిటీ ఓటర్లకు ఎస్ఎంఎస్లు పంపుతున్నారట. ఓటు వెయ్యమని మెసేజ్ పంపడం సహజం. కానీ తాను ముందున్నానని చెప్పుకోవడం ఏంటన్న చర్చ అందరిలోనూ నడుస్తోందట. ముందున్నాను కాబట్టి తనకే ఓటు వెయ్యమని ఓ రకంగా ఆయన ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తున్నారని కూడా చర్చలు జరుగుతున్నాయి. పోలింగ్కు 4 రోజుల ముందుగానే ysrcp, tdp మేమే గెలవబోతున్నామనే సందేశాలను ఒకే పార్టీ నుంచి మరో పార్టీకి పంపుతూ ఆడాల్సిన మైండ్ గేమ్ ఆడేస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు. మేమే గెలుస్తాం, మేమే గెలుస్తామని హోరెత్తిస్తున్నాయని అంటున్నారు. అయితే ఇవి ఓటర్ల అభిప్రాయాలను మారుస్తాయో లేదో చూడాలి మరి.